అందమైన పక్షులకు, పిచ్చుకలకు, రంగురంగుల సీతాకోక చిలుకలకు నిలయం ఆ ప్రాంతం. అక్కడ ఎల్లప్పుడూ ఆహ్లాదకరమైన వాతావరణమే వెల్లువిరుస్తూ ఉంటుంది. ఎటు చూసినా గుత్తులు గుత్తులుగా వేలాడే మామిడికాయలే కళ్ళ ముందు కనిపిస్తాయి. రారమ్మంటూ నోరూరిస్తాయి. చెబుతుంటేనే వెంటనే ఆ ప్రాంతాన్ని చూసేయాలని ఉందా? అయితే ఇంకెందుకు ఆలస్యం? ప్రకృతి సాగుకు నిలయంగా మారిన వికారాబాద్ జిల్లా రైతు సదానందరెడ్డి మామిడి క్షేత్రం విశేషాలను తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. రసాయన సాగులో రైతుకు మిగిలేది ఏదీ లేదు. అదే విషయాన్ని గుర్తించారు రైతు సదానందరెడ్డి. పంటల సాగులో పెట్టుబడులు తగ్గించుకొని రైతు లాభాలు సాధించాలంటే ప్రకృతి సాగే సరైన మార్గమని తెలుసుకున్నాడు. అతి తక్కువ ఖర్చుతో ప్రకృతిలో లభించే వనరులతో తన 10 ఎకరాల్లో మామిడి సాగు చేస్తూ లాభాల వైపు అడుగులు వేస్తున్నారు ఈ అభ్యుదయ రైతు. ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లా మదనపల్లి గ్రామానికి చెందిన రైతు సదానందరెడ్డి. తనకు 10 ఎకరాల మామిడి తోట ఉంది. ఇప్పుడు దాని వయస్సు దాదాపు 25 ఏళ్లు. గతంలో తన తండ్రి రసాయనాలతో మామిడి సాగు చేసేవారు. ఆ తర్వాత సదానందరెడ్డి అదే విధానాన్ని అనుసరించాడు. అయితే రసాయనిక సాగు చేస్తున్న సదానందరెడ్డి సుభాష్ పాలేకర్ వ్యవసాయ పద్ధతులకు ఆకర్షితుడయ్యాడు. రసాయనిక సాగులో రైతుకు మిగిలేదేమీ లేదని గుర్తించిన ఈ రైతు రసాయనాలకు దూరంగా ప్రకృతి విధానంలో మామిడి తోటల సాగు చేపట్టారు. ఎలాంటి విషపూరితమైన ఎరువులు లేకుండా పండ్లను సాగు చేసి 10 మందికి మంచి ఆహారాన్ని ఇవ్వటమనేది గొప్ప విషయం. అదే చేస్తున్నాడు ఈ రైతు. గత 10 సంవత్సరాల నుంచి ప్రకృతి సాగు చేస్తున్నాడు. పాలేకర్ విధానాలను అందిపుచ్చుకున్న ఈ రైతు ఆయనతో కలిసి అనేక రాష్ట్రాలు పర్యటించారు. ప్రకృతి సాగులో మెలకువల్ని తెలుసుకున్నారు. ప్రస్తుతం పంటను సమృద్ధిగా సాగు చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ అవగాహన కార్యక్రమాలలోనూ పాల్గొంటూ తాను నేర్చుకున్న కొత్త విషయాలను 10 మందికి పంచుతున్నారు. పాలేకర్ పద్ధతి అనగానే అన్ని అద్భుతం జరుగుతాయని రైతులు అనుకోవడానికి వీల్లేదంటారు ఈ రైతు. సమస్యలనేవి ఎక్కడైనా ఉంటాయంటున్నారు. సరైన సమయంలో రైతులు వాటిని గుర్తించాలని సూచిస్తున్నారు. ప్రకృతి విధానంలోనూ అనేక రకాల పద్ధతులున్నాయి. ఈ పద్ధతుల్ని రైతు అందుకోగలిగితే రైతుకు మంచి ఫలితం దక్కుతుందంటున్నారు.
గత 15 సంవత్సరాలుగా నేను ఈ మామిడి తోటను సాగు చేస్తున్నాను. ఈ మామిడి తోట అనేది మా నాన్నగారి నుంచి నాకు సంక్రమించింది. సుమారు దీని వయసు ఒక 25 సంవత్సరాల వయసు ఉంటుంది.
నేను 2005లో కర్ణాటకలో పాలేకర్ గారి పద్ధతిని నేర్చుకోవడానికి వెళ్ళి అక్కడ పాలేకర్ను కలిసి అక్కడ దాన్ని ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వచ్చి దీన్ని ప్రకృతి వ్యవసాయం అనేది మొదలుపెట్టాను. దీంట్లో ఈ మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 10 సంవత్సరాలు అయింది. 2005, 16, 10, 11 సంవత్సరాలు అవుతుంది. ఈ 10-11 సంవత్సరాల్లో నేను ఎలాంటి కెమికల్ కానీ ఫర్టిలైజర్ కానీ వాడలేదు. వాడకుండానే జీవామృత అనేటువంటి ఒక ద్రావకం ద్వారానే ఈ మామిడి తోటను సాగు చేయటం జరుగుతున్నది. ఈ పద్ధతిలో చాలామంది ఈ రోజుల్లో అనేక మంది కూడా ఈరోజు సాగు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి తెలుసుకొని వెళ్ళడం జరుగుతున్నది. ఏదైతే సేంద్రియ పద్ధతులు ఉన్నాయో లేదా ప్రకృతి వ్యవసాయ పద్ధతి, పాలేకర్ పద్ధతి కాకుండా అనేక వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. అన్నీ కూడా చాలా మనకు రైతులకు అనుకూలమైనటువంటి విషయాలే. ముఖ్యంగా మనం దీంట్లో తెలుసుకునే వర్మీ కంపోస్ట్ కావచ్చు, నాడెప్ కంపోస్ట్ కావచ్చు, అలాగే అమృతపాణి కావచ్చు, పంచగవ్య కావచ్చు, అలాగే పందిపెంట, సముద్రపు నురుగు, కషాయి వేస్టేజు, అలాగే చింతగింజల వేస్టేజు, ఇట్లా రకరకాల ఏవైతే ఉత్పత్తులు ఉన్నాయో, ఈ రకరకాల పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఈ పద్ధతులు అన్నీ కూడా మంచివే. ఈ పద్ధతిలో దేన్నో ఒకదాన్ని కూడా మనం స్వీకరించవచ్చు. ఎవరికి ఏది అనుకూలంగా ఉంటుందో స్వీకరించవచ్చు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే పంచగవ్య తయారు చేసినట్లయితే దేశీయ ఆవు నెయ్యి కావాలి. అది లీటర్ల కొద్ది దొరకడం ఈరోజు చాలా ఖర్చుతో కూడినటువంటి పని. కేవలం పాలేకర్ రూపొందించినటువంటి జీవామృతము అనేటువంటి దానిలో మాత్రమే చాలా తక్కువ ఖర్చుతోని ఇంచుమించు జీరో బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. ఈ పద్ధతిని మనము ఎప్పుడైతే అవలంబిస్తామో దీంట్లో చాలా తక్కువ ఖర్చుతోని అద్భుతాలను సృష్టించవచ్చు.
మన భూమిలో సూక్ష్మజీవులను అభివృద్ధి చేసుకోగలిగితే ఎటువంటి చీడలు రావు. రసాయనిక ఎరువులను వాడి భూమి సారాన్ని నశింపజేసే కంటే భూమి లోపలి భాగంలో వానపాములను పైకి వచ్చేలా ప్రకృతి ఎరువులు, వర్మీ కంపోస్ట్ను వినియోగించుకోవాలంటున్నారు సదానందరెడ్డి. ప్రకృతి ఎరువుల వినియోగంతో రైతుకు పంట బాగా వచ్చి అధిక దిగుబడిని సాధించగలుగుతాడు. మామిడికాయల సైజు, నాణ్యత, రుచి కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి. అంతేకాదు, మానవాళికి కావాల్సిన మంచి పోషకాలను అందించిన వాళ్లమవుతామని సదానందరెడ్డి చెబుతున్నారు.
ప్రకృతి వ్యవసాయానికి, రసాయన సేద్యానికి చాలా వ్యత్యాసం ఉందంటున్నారు ఈ రైతు. మామిడిని ప్రకృతి విధానంలో సాగు చేస్తే ఆడపూత సంఖ్య అధికంగా వస్తుంది. కాయలు ఎక్కువగా కాస్తాయి. ఎప్పుడైతే సాగులో ప్రకృతి ఎరువుల్ని వాడతామో తేనెటీగలు, సీతాకోక చిలుకలు పొలంలో సంచరిస్తుంటాయి. ఫలదీకరణ చెందడానికి తోడ్పడతాయి.
అయితే మామిడిలో పూత దశలో మగపూత, ఆడపూత అనేటివి రెండు ఉంటాయి. మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మగపూత అనేది ఫలదీకరణ చెందిన తర్వాత మగపూత అనేది పడిపోవటం, ఆడపూత అనేది మాత్రమే ఫలాలుగా మారటం అనేది ఆ పుష్పం ఏదైతే వస్తుందో అది ఫలాలుగా మారటం అనేటువంటిది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఎప్పుడైతే మనము దీన్ని ఈ పద్ధతులను పాటించి ముందుకెళ్తామో అప్పుడు సహజంగా చాలా న్యాచురల్గా మన దగ్గర ఉన్నటువంటి మామిడి చెట్లకు ఆడపూత యొక్క సంఖ్య అనేటువంటిది ఎక్కువగా రావడం జరుగుతుంది. దాని వలన మనకు ఈ ఫలదీకరణ తర్వాత చెట్టుకు కాయలు అనేటువంటివి ఎక్కువగా కూడా రావడం అనేటువంటిది మనము చాలా సహజంగా మనకు వస్తుంది, మనకు తెలిసినటువంటి విషయం. అలాగే మీరు మనము గమనించినట్లయితే ఎప్పుడైతే మనము జీవామృతాన్ని కానీ మిగతా రసాయనాలు వాడకుండా ఏదైతే పద్ధతులను పాటిస్తామో ఈ పద్ధతుల వల్ల ఏవైతే తేనెటీగలు కానీ సీతాకోక చిలుకలు కానీ చాలా సహజంగా మన తోటలో ఎక్కువై ఫలదీకరణ చెందడానికి కూడా అవి తోడ్పడతాయి. చాలామందికి కెమికల్లో ఎప్పుడైతే మనము ఈ పెస్టును కంట్రోల్ చేయడానికి పూత దశలో ఏవైనా కెమికల్ వాడినట్లయితే ఆ పురుగులతో పాటు ఈ తేనెటీగలు కానీ కందిరీగలు కానీ సీతాకోక చిలుకలు కూడా మరణించి ఫలదీకరణ చెందకుండా, అంటే మగపూతపై వాలినటువంటి ఈగ అనేది ఆడపూతకు చేరి ఫలదీకరణ ఏ విధంగా జరుగుతుందో ఆ ఫలదీకరణ చెందకుండా ఈ ఈగలు చనిపోవడం వలన, ఈ క్రిములు చనిపోవడం వలన కూడా మనకు నష్టం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని రైతులందరం కూడా మనం గమనించాల్సినటువంటిదే. కానీ
ప్రకృతిలో పుట్టిన ప్రతి వస్తువును మనం పంటల సాగులో వాడగలిగితే రైతుకు అంతకు మించిన ఫలితం దక్కుతుంది. భూమిలో ఉన్న సహజమైన పోషకాలు వృద్ధి చెందుతాయి. భూమి లోపల భాగంలో ఉన్న వానపాములు పై పొరల్లోకి చేరుతాయి. రైతులు సహజంగా దొరికే వాటిని మాత్రమే చెట్టుకు అందించాలి. కెమికల్స్ వల్ల జరిగేదేమీ లేదు. మామిడి కాత దశలో ఎక్కువగా రాలుతుంది. చాలా మంది యూరియాను పిచికారీ చేస్తారు. కానీ ఆవు మూత్రాన్ని పిచికారీ చేయడం వల్ల రాలే గుణం చెట్టులో తగ్గుతుంది. పూత, కాత, కోత వరకు ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, పురుగుల వల్ల కానీ, రకరకాల తెగుళ్ల వల్ల జరిగే నష్టాలు కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా తక్కువగా ఉంటాయి. రైతు ఎక్కువ మొత్తంలో నష్టపోయే పరిస్థితి ఉండదు.
జీవ పదార్థం నుండి మాత్రమే జీవ పదార్థం పుడుతుంది అనేటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. అంటే ఏంది జీవ పదార్థము అంటే ఈ చెట్టులో కానీ ప్రకృతిలో పుట్టిన ప్రతి వస్తువు కూడా ఏదైతే మొక్క, చెట్టు, కొమ్మ, రెమ్మ, పుష్పము, ఫలము ఏదైతే ఉందో భూమిలో పడిన తర్వాత అది మట్టిగా మారి అది ఎరువుగా మారి హ్యూమస్ అనేటువంటిది భూమిలో పెంచుతుంది. ఈ హ్యూమస్ ద్వారానే మనకు సహజంగా చెట్టుకు బలము లభించి ఎరువు లభించి తద్వారానే మనకు పంట దిగుబడి, అధిక దిగుబడి అనేటువంటిది వస్తుంది. అయితే రైతులు కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏదైతే ఉందో ఈ కెమికల్ ఫర్టిలైజర్ ద్వారా డైరెక్ట్గా ఏది కూడా చెట్టుకు అందదనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. భూమిలో ఉన్నటువంటి సహజమైనటువంటి గుణాలు కలిగిన 18 రకాల సూక్ష్మ పోషకాలు అనేటువంటివి అన్నీ కూడా భూమిలో ఉంటాయి. ఈ భూమిలో ఉన్నటువంటి దానిని రకరకాల ఆహారము ఫలముల ద్వారా మానవుడు స్వీకరిస్తున్నాడు. అది పప్పులు కావచ్చు, పండ్లు కావచ్చు, పూలు కావచ్చు, రకరకాల మనము కూరగాయలు కావచ్చు, తినడం ద్వారా అనేక రకాల సూక్ష్మ పోషకాలను ఈరోజు మనం సేకరించుకుంటున్నాం. అయితే ఈరోజు చాలామంది డాక్టర్లు కానీ శాస్త్రజ్ఞులు కానీ మనకు అందరూ కూడా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఈరోజు రకరకాల పల్సెస్, రకరకాల చిరుధాన్యాలు తినకపోవడం వల్ల ఈరోజు మానవునికి అనారోగ్యం అనేటువంటిది, బీపీ షుగర్లు పెరుగుతున్నాయి అనేటువంటిది ఈరోజు చాలామంది కూడా చెప్పడం జరుగుతున్నది. మరి ఇవన్నీ కూడా భూమిలో సహజంగా ఉన్నటువంటి ఈ ఖనిజాల 18 రకాల సూక్ష్మపోషక లవణాలు ఏవైతున్నాయో అవి కూడా చెట్టుకు అవసరం పడినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే భూమిలో కూడా ఈ మధ్యలో కూడా మనం అందరికీ తెలుసు, వెంకటరెడ్డి అనేటువంటి రైతు కొత్త మట్టి ద్వారా కూడా భారతదేశంలో ఉన్నటువంటి భూమిలో 100 ఫీట్ల అడుగుల వరకు కూడా కొత్త భూమిలో ఖనిజ లవణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి కూడా వ్యవసాయానికి ఉపయోగపడతాయి. కాబట్టి అక్కడక్కడ కాలువల ద్వారా తవ్వి కొత్త మట్టిని భూమిని చిలకరించడం ద్వారా, అంటే మట్టి ద్వారా వ్యవసాయం అనేటువంటి ఒక పద్ధతిని కూడా కనుక్కోవడం జరిగింది. దాంట్లో కూడా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సహజంగా ఉన్నటువంటి వాటిని మాత్రమే మనం చెట్టుకు అందించడం ద్వారా ఈరోజు వ్యవసాయం చేయవచ్చు. ఈ కెమికల్ వల్ల డైరెక్ట్గా జరిగేది ఏం లేదనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా తెలుసుకొని ఈ పద్ధతులను పాటించవచ్చు. అలాగే మామిడి కాత దశలో రాలుడు అనేటువంటిది ఎక్కువ జరుగుతుంది. అప్పుడు మనకు అధికారులు కానీ సైంటిస్టులు కానీ ఏం చెప్తారంటే యూరియాను పర్సంటేజ్ను యూరియాను స్ప్రే చేయమని చెప్తారు. ఇక్కడ మనం సహజ పద్ధతిలో ఏదైతే ఆవు మూత్రం ఉందో ఆవు మూత్రంలో కానీ ఎద్దు మూత్రంలో కానీ దేశవాళీ ఆవు ఎద్దుల మూత్రంలో యూరిక్ యాసిడ్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్ను స్ప్రే చేయడం ద్వారా కూడా ఈ రాలడం అనేటువంటి దాన్ని తగ్గించవచ్చు. ఇక్కడ న్యాచురల్ పద్ధతిలో మనం ఏం చేస్తామంటే జీవామృతంలో ఆవుమూత్రం కలపడం ద్వారా ఈ యూరియాన్ అనేది చెట్టుకు డైరెక్ట్గా సహజంగా అందించడం ద్వారా రాలేటువంటి గుణం అనేటువంటిది కూడా తగ్గుముఖం పడుతుంది.
ప్రకృతి సాగులో దేశీ విత్తనాలను వినియోగిస్తే మంచి ఫలితాలను సాధించవచ్చు. హైబ్రిడ్ వల్ల అనుకున్నంత ఫలితం రాదంటున్నారు సదానందరెడ్డి. రైతులు దేశీ విత్తనాలను సేకరించి తమ విత్తనాలను తామే పండించగలిగితే తక్కువ ఖర్చుతో మంచి లాభాలు సాధించవచ్చంటున్నారు.
వివిధ రకాల మామిడి రుచులకు నిలయం సదానందరెడ్డి వ్యవసాయ క్షేత్రం. 10 ఎకరాల్లో 12 రకాల మామిడిని ఆయన సాగు చేస్తున్నారు. బంగినపల్లి, దసేరి, పెద్ద రసాలు, చిన్న రసాలు, సువర్ణరేఖ, మల్లిక, హిమాత్, అల్సాన్నో, మల్గోబా, నీలం, వికారాబాద్ మెహమూదా వంటి మామిడి రకాలను పండిస్తున్నారు. మార్కెట్లో మంచి ధర పలికేవి, డిమాండ్ ఉన్న పండ్లను సాగు చేస్తున్నారు. అందరికీ స్వచ్ఛమైన తీయని మామిడి రుచిని అందిస్తున్నారు.
నా ఈ ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి సహజమైనటువంటి మామిడి తోటలో సుమారు నేను 12 రకాల మామిడి రకాలను సాగు చేస్తున్నాను. దాంట్లో ముఖ్యంగా వెరైటీలు బంగినపల్లి, దశేరి, బెని, పెద్ద రసాలు, చిన్న రసాలు, సువర్ణరేఖ, మల్లిక మరియు హిమాయత్ లాంటి 10-12 రకాలను సాగు చేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇది హిమాయత్ వెరైటీ. ఇప్పుడు అన్నిటికన్నా ఎక్కువ మార్కెట్లో ధర పలికేటువంటి రకం ఇది, బయటికి ఎక్స్పోర్ట్ అయ్యే రకం కూడా. ఇది చాలా ఈల్డింగ్ తక్కువగా ఉన్నా కూడా చాలా ఎక్కువ ధరకు దీన్ని మనము మార్కెట్లో అమ్మొచ్చు. తర్వాత ఉన్నటువంటి వెరైటీ ఎక్స్పోర్ట్ వెరైటీ మల్లిక. ఈ మల్లిక అనేటువంటిది కూడా చాలా ముఖ్యంగా ఇది వినియోగదారులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది మే ఎండింగ్లో వచ్చేటువంటి రకము. ఒకవేళ ముందుగా మే ఫస్ట్ వీక్లో వచ్చినట్లయితే అది కార్బెట్ ద్వారా పండించినటువంటిది. అది చాలా తీపిదనంలో చాలా తక్కువగా ఉంటుంది, న్యాచురల్గా ఉండదు. అలాగే ఇది ఇంకొక వెరైటీ వచ్చేసి సువర్ణరేఖ. ఈ సువర్ణరేఖ చాలా మన ఆంధ్ర ప్రాంతంలో చాలా ఎక్కువగా పండుతుంది. మన దగ్గర కూడా ఈ వెరైటీలో ఒక 4 వృక్షాలు ఉన్నాయి. ఇది కూడా అద్భుతమైనటువంటిది, నార కలిగినటువంటి పండు, చాలా తీపిదనంతో కూడినటువంటి పండు. ఇది మార్కెట్లో మంచి ధర పలికేటువంటిది. అలాగే అన్నిటికన్నా మన తెలంగాణలో ఎక్కువగా అమ్ముడుపోయేటువంటి రకం దశేరి. ఈ దశేరి రకాన్ని ఈ ప్రాంతంలో చాలామంది ప్రజలు తింటారు. ఇది అన్నింటికన్నా మొట్టమొదట మే ఫస్ట్ వీక్లో వచ్చేటువంటి రకము. ఈ రకం అనేటువంటిది చాలా తీపిదనంతో కూడి రసంతో కూడినటువంటి వెరైటీ. అలాగే ఇది వచ్చేసి తోతాపరి. ఈ తోతాపరి అనేది కాయను ఎక్కువగా మనము వాడతాము, లేదా పల్పు చేసేటందుకు ఏదైతే ఈ పల్పు తయారు చేసే ఫ్యాక్టరీలు ఎక్కువగా దీన్ని తీసుకుంటారు. మన దగ్గర కాయగా దీన్ని వినియోగదారులు తింటుంటారు. ఇది ఎప్పుడైనా కాయ రూపంలో ఏ టైంలో అయినా కూడా తినొచ్చు. జూన్ జూలైలో కూడా ఇది మనకు మార్కెట్లో లభ్యత అనేటువంటిది ఉంటుంది. అలాగే మనకు తెలుసు మహారాష్ట్రలో అన్నిటికన్నా పెద్ద ఫేమస్ రకం రత్నగిరి. ఈ రత్నగిరి ప్రాంతంలో పండించే అల్ఫాన్సో వెరైటీ. ఈ అల్ఫాన్సో అనేది తీపితోను మరియు పులుపు అన్నీ ఒకే రకాలుగా 3 రకాలుగా 4 రకాలైనటువంటి స్వీట్నెస్, అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్క రకమైనటువంటి పులుపు తీపి అన్నీ కలిసి ఉండేటువంటి రకము. ఇది ప్రపంచవ్యాప్తంగా ఫేమస్గా మన మహారాష్ట్ర నుండి ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి వెరైటీ. అలాగే బంగినపల్లి అన్ని చోట్ల చాలా పండేది, ప్రతి సంవత్సరం కూడా దీని కాపు అనేది వస్తుంటుంది. ఈ బంగినపల్లి అనేటువంటిది ఈ కోత రకము, ఇది ఎక్స్పోర్ట్ రకము. ఈ రకాన్ని కూడా మనము ఇక్కడ సాగు చేయడం జరుగుతున్నది. అలాగే గోవా మల్గోబా అనేటువంటిది చాలా కండగలిగినటువంటిది, ఇది కూడా ఎక్స్పోర్ట్ వెరైటీ. ఇది చాలా తీపిదనంతో ఉన్నటువంటి పండు, దీన్ని కూడా ఇక్కడ మనం సాగు చేయడం జరుగుతున్నది.
ప్రకృతి సాగు బీజామృతం, జీవామృతం, వాప్సా, మల్చింగ్ అనే 4 రకాల మీద నడుస్తుంది. ఇవి సరిగ్గా నిర్వహించగలిగితే రైతుకు సాగులో ఎలాంటి సమస్యలు దరిచేరవు. సదానందరెడ్డి అదే చేస్తున్నారు, సాగులో రాణిస్తున్నారు.
బీజామృతంతో విత్తనాలు శుద్ధి చేసి జీవామృతాన్ని ఎరువుగా వినియోగించి సరైన విధానంలో నీటిని అందించి సహజ విధానంలో మల్చింగ్ చేయగలిగితే రైతు మంచి ఫలితాలను సాధిస్తాడంటాడు సదానందరెడ్డి. ఈ అంశాల్లో రైతు జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలు బంగారు పంటలు పండుతాయంటున్నారు. మామిడి చెట్లకు వేసవిలో ఎక్కువ నీరు అవసరముంటుంది. అటువంటి సమయంలో మన దగ్గర అందుకు కావాల్సిన నీరు అందించే పరిస్థితి లేనప్పుడు నీటి సమస్యను అధిగమించేందుకు ఈ సేంద్రియ పద్ధతి తనకు చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇలా మామిడి చెట్టు చుట్టూ పొదల్ని తవ్వుతూ నీటిని అందిస్తున్నారు ఈ రైతు. నీటి నిల్వతో పాటు మట్టిలో తేమ మరింత పెరిగేలా బొబ్బర్లు లాంటి చిన్న చిన్న మొక్కల్ని అంతర్ పంటలుగా సాగు చేస్తున్నారు. నీటి వినియోగంలోనూ ప్రత్యేకమైన పద్ధతుల్ని అనుసరిస్తున్నాడు ఈ రైతు.
నీటిని మొత్తము భూమి నిండా పారించకుండా ఎక్కడైతే మొక్క తన వేరును ఉంటుందో, ఆహారం మన మనిషి అనేటప్పుడు డైరెక్ట్గా ఇలా తీసుకుంటాము, అలాగే ఇట్లా అయితే తీసుకోలేము కాబట్టి అలాగే మొక్క కూడా ఏదైతే ఉంటుందో ఎక్కడైతే నీరు తీసుకోగలుగుతుందో అక్కడ నీరునివ్వటము, ఉన్న భూమిని అంతా తడపకుండా చాలా తక్కువ నీటిలో పంటను పట్టించడమే వాప్సా విధానము. పాలేకర్ గారు రూపొందించినటువంటి విధానము మనకందరికీ తెలుసు. ఏదైతే ఎంట్రుకల లాంటి వేర్లు ఉంటాయో అవి మధ్యాహ్నం 12 గంటలకు నీడ ఎక్కడ పడుతుందో, ఇక్కడ మన తోటలో చూసినట్లయితే 2 చెట్లు ఆనుకొని పోయినాయి. 2 చెట్ల మధ్యలో ఒక నిలువు కాలువ, ఒక అడ్డం కాలువ, చెట్టుకు చుట్టూ 4 కాలువలు ఉంటాయి. ఈ 4 కాలువలలో మాత్రమే మనం నీటిని ఇస్తున్నాం. ఈ చెట్టు చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా నీటిని ఇవ్వకుండా ఇక్కడనే ఇవ్వటం అనేటువంటిది మనం జరుగుతుంది. అయితే మధ్యలో ఉన్నటువంటి తల్లివేరు ఏదైతే ఉంటుందో అది గాలికి, ప్రకృతిలో వచ్చేటువంటి గాలికి వాటికి తట్టుకొని నిలవడానికి తప్ప ఆహారం తీసుకోవడానికి ఉండదు. పక్కనున్నటువంటి ఏర్లు ఏవైతే ఉంటాయో దానికి ఉన్నటువంటి ఎంట్రుకలలాగా సన్నగా ఉన్నటువంటి వేర్లు ఏవైతే ఉంటాయో ఇవే నీటిని కానీ ఆహారాన్ని తీసుకుంటాయి. కాబట్టి నీరుని ఎక్కడ ఇవ్వాలనో చివరికి అంటే 12 గంటల సమయంలో ఎక్కడైతే ఎండబడుతుందో అక్కడ ఒక ఫీటు పక్కకు నీళ్ళు ఇవ్వటం అనేది ఈ పద్ధతిలో మనం చేస్తున్నాం.
పంట వ్యర్థాలు నేలలో పడి అక్కడే కప్పబడి ఉన్నప్పుడు జీవామృతం వేసినప్పుడు నేల కప్పబడి ఉండడం వల్ల వానపాములు వృద్ధి చెందుతాయి. తర్వాత మల్చింగ్కు ఉపయోగించిన పదార్థాలన్నీ ఎరువుగా మారి పంటలకు బలాన్నిస్తాయి. దానివల్ల ఉత్పత్తి పెరుగుతుందంటున్నాడు ఈ రైతు.
మల్చింగ్లో 2 రకాల mulching, live mulching, cost mulching. అంటే పంట వ్యవసాయ వేస్టేజ్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు మామిడిలో రాలినటువంటి పండ్లు కానీ, పూలు కానీ, కాయలు కానీ, లేకపోతే ఆకులు కానీ, రెమ్మలు కొమ్మలు కానీ ఇక్కడనే పడి ఇక్కడే అవి భూమిని కప్పబడి ఉంటాయి. ఈ కప్పబడినటువంటి భూమిల కింద ఈ జీవామృతం వేసినప్పుడు వానపాములు ఆకర్షితమై, అంటే వానపాములు రావాలంటే భూమి కప్పబడి ఉండాలి. అంటే ఆచ్ఛాదన అనేటువంటి ఒక వర్డును మనము ఉపయోగిస్తాం. ఆచ్ఛాదన అంటే కప్పబడి ఉంచటం. భూమిని 2-3 రకాలుగా కప్పబడి ఉండొచ్చు. మట్టి ద్వారా కప్పవచ్చు, లేదా ఈ అనేక రకాల కూరగాయలు అవి తీగజాతి పండించి భూమిని అంతా కప్పబడి ఉంచటం ఒకటి లైవ్ మల్చింగ్. లేదా వ్యవసాయ వేస్టేజ్లో మిగిలినటువంటి ఆకులు, రెమ్మలు, కొమ్మలు భూమి మీద ఉంచడం ద్వారా ఈ వానపాములు 365 రోజులు 24 గంటలు తిరిగే విధంగా మనము వాటిని చేయ విధంగా ఇది కప్పబడి ఉంచటం. తర్వాత ఈ మల్చింగ్ ఉపయోగించినటువంటి మెటీరియల్ అంతా కూడా మన్నుగా మారి అదే హ్యూమస్గా తయారై పంటలకు అనుకూలంగా లేదా ఎరువుగా మారి ఆ పంటలకు బలాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. దాని ద్వారా ఉత్పత్తి అనేది ఎక్కువగా జరుగుతుంది.
ప్రపంచంలో మామిడి అంతటా పండదు. భారత్, పాకిస్తాన్, ఆసియా ఖండంలోని కొన్ని దేశాల్లో మాత్రమే మామిడి ఉత్పత్తి జరుగుతోంది. భారత్లో ఉత్పత్తి అధికంగా ఉన్నా అనేక సంవత్సరాలుగా పాకిస్తాన్ మాత్రమే ఎగుమతిలో ముందంజలో ఉంటోంది. మన దేశంలో ఎక్స్పోర్ట్ వెరైటీలను పండించడం వల్ల రైతుకు మంచి లాభాలొస్తాయి. ఆ దిశగా ప్రభుత్వాల కృషి అవసరమంటున్నారు ఈ రైతు. అదేవిధంగా ప్రకృతి విధానంలో పండిన పంటలకు సర్టిఫికెట్ వ్యవస్థను రైతులకు ఉచితంగా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు.
అడవుల్లో పెరిగే చెట్లకు ఎవ్వరూ నీరు పెట్టరు, ఎలాంటి ఎరువులు అందించరు. వాటంతట అవే సహజంగా పెరుగుతాయి. అదే విధానాన్ని రానున్న కాలంలో అవలంబించేందుకు సిద్ధమవుతున్నారు ఈ రైతు.
తను నేర్చుకున్న ప్రకృతి పాఠాలను తోటి రైతులకు అందించేందుకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మామిడి తోటలను సీజన్లోనే కాదు, అన్సీజన్లోనూ జాగ్రత్తగా కాపాడుకోవాలని, అప్పుడే పంటకు సంపూర్ణ పోషకాలు అందుతాయంటున్నారు ఈ రైతు.
ప్రకృతి వ్యవసాయంలో పండ్ల తోటల గురించి పాలేకర్ ఒక పద్ధతిని రూపొందించారు. దాన్నే ఐదంచెల విధానమని అంటారు. అడవిని చూసి ఈ విధానాన్ని రూపొందించడం జరిగింది. అడవిలో అన్నీ సహజంగా జరిగిపోతుంటాయి. ఆ విధానాలనే త్వరలో రూపొందించడానికి ఆలోచిస్తున్నారు ఈ రైతు. అక్షర ఫౌండేషన్ ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయానికి మరింత ప్రాచుర్యం కలిగేలా అందరికీ తన ఫామ్లో ఉచితంగా శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నానని సదానందరెడ్డి అంటున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో పండ్ల తోటల గురించి పాలేకర్ గారు ఒక పద్ధతిని రూపొందించడం జరిగింది. దాన్నే ఐదంచెల విధానంగా ఈరోజు మనం అందరం కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దీన్ని ఒక అడవిని చూసి రూపొందించడం జరిగింది. మనం ఒకసారి అడవిని గమనించినట్లయితే మహావృక్షాల కింద చిన్న వృక్షాలు, చిన్న వృక్షాల కింద పొదలు, బుషెస్, బుషెస్ కింద పెద్ద గడ్డి, పెద్ద గడ్డి కింద చిన్న గడ్డి, అలాగే చిన్న చిన్న మొక్కలు, వాటితో పాటు క్రీపర్స్ ఏవైతే తీగలు ఉంటాయో ఇవన్నీ కూడా న్యాచురల్గా అడవిలో కప్పబడి ఉంటాయి. ఇలాంటి పద్ధతిని మనము ఇక్కడ తోటలలో రూపొందించాలని చెప్పేసి పాలేకర్ గారు ఒక ఐదంచెల విధానాన్ని రూపొందించడం జరిగింది. అయితే దీంట్లో ఏమీ లేదు, మామిడి మూలం తీసుకున్నట్లయితే మామిడి పక్కకు ఒక 5 ఫీట్ల పక్కన కొబ్బరి, దాని పక్కన అరటి లేదా మన అరటి కానీ లేదా బొప్పాయి కానీ, అలాగే దీంట్లో వచ్చేసి మునగ కంపల్సరీగా మునగ వేయడం కానీ, అట్లాంటి ఒక 5 రకాల పండ్లను తీసుకొని ఒకదాని పక్కన ఒకటి నాటినప్పుడే ఎప్పుడైతే మనము తోటను వేయాలనుకున్నామో భవిష్యత్తులో రైతులు ఎవరైతే తోటలు వేయాలనుకుంటారో సాలిడ్గా మామిడి కానీ, సాలిడ్గా జామ కానీ, సాలిడ్గా సపోటా, సాలిడ్గా కొబ్బరి కానీ, సాలిడ్ అరటి కానీ, బొప్పాయి కానీ వేసినట్లయితే అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి మనకు తెలుసు. ఏదైతే మనము మిశ్రమ వ్యవసాయం చేస్తామో, అంటే మిశ్రమంగా పండ్ల తోటలను చేసినట్లయితే ఇక్కడ పెస్ట్ అనేది ఏదైతే ఉంటుందో ఒకే రకమైనటువంటి కాయలను పండించడం ద్వారా దూర దూరం నుంచి కూడా క్రిములు వచ్చి ఆశించడం జరుగుతుంది. ఏదైతే చెట్టు పక్కన చెట్టు వేరే వేరే పండ్ల చెట్లు ఉన్నట్లయితే దాంట్లోకి పురుగులు రావడానికి ఇష్టపడవు. ఇష్టపడకుండా దానికి ఆ వాసన అనేది భరించలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కాబట్టి సహజంగానే పెస్ట్ కంట్రోల్ అనేటువంటిది మిక్స్డ్ తోటల ద్వారా జరుగుతుంది. అలాగే ఈ బార్డర్ ఫినిషింగ్ ఏదైతే ఈరోజు ఖర్చు పెట్టి చేస్తున్నామో దాంట్లో ఫినిషింగ్లో ముండ్లకు సంబంధించినటువంటి మొక్కలను వేయడం ద్వారా, ఈ ముండ్లకు సంబంధించినటువంటి మొక్కలు వేయడం ద్వారా కూడా వాటితో ఆదాయంతో పాటు మనకు కావాల్సినటువంటి వనరులను కూడా సమకూర్చుకునేటువంటి అవకాశం ఉన్నది. అయితే ఈ విధానంను తెలుసుకొని అయితే ఇక్కడ మన ఎక్కడెక్కడ రైతులు వారి వారి ప్రాంతంలో ఉన్నటువంటి పండ్ల మొక్కలు సహజంగా మొలిసేటివి ఏవైతే అయ్యేటివి ఉంటాయో ఆ మొక్కలను తీసుకొని ఈ ఐదంచెల విధానాన్ని రూపొందించాల్సిందిగా నేను రైతులకు తెలియజేస్తున్నాను.
మామిడి సీజన్ ముగిసిన తర్వాత కూడా సరైన యాజమాన్య పద్ధతులు పాటించాలంటున్నారు ఈ రైతు.
కోతలు పూర్తయిన తర్వాత మామిడికి 20 రోజులు విరామం కల్పించాలి. ఆ తర్వాత చెడు కొమ్మల్ని తొలగించి జీవామృతాన్ని పిచికారీ చేయాలి. మొదటి వర్షాలు ఆరంభం కాగానే నవధాన్యాలను పచ్చిరొట్ట ఎరువుగా సాగు చేసి మల్చింగ్ చేయాలంటున్నారు ఈ రైతు. ఆ తర్వాత నెలకొకసారి జీవామృతాన్ని పిచికారీ చేయాలి. వర్షాకాలం ఉన్నంత వరకు జీవామృతాన్ని చెట్ల మొదల్లో చల్లాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల సంపూర్ణ పోషకాలు లభించి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉందంటున్నారు సదానందరెడ్డి.
ఈ 2000 నుండి ఇప్పటి వరకు నేను నేర్చుకున్నటువంటి అనేక విధానాలు ఏవైతున్నాయో వీటిని మిగతా రైతులకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అక్షర ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా రైతులకు ఉచిత శిక్షణ కార్యక్రమాలను నేను త్వరలో చేపట్టబోతున్నాను. ఇంతకుముందు కూడా కొన్ని సంస్థలతో కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం జరిగింది. ఎవరైనా ఉత్సాహవంతమైనటువంటి రైతులుంటే నేను నిర్వహించే కార్యక్రమాలు నేను వారికి తెలియజేస్తాను. వారు వచ్చి ఇక్కడ ఈ నేర్చుకొని ఈ ప్రకృతి వ్యవసాయం యొక్క విస్తరణ లేదా దీని యొక్క ప్రచారాన్ని కల్పించాలనేటువంటి నిర్ణయంతో నేను ఈ అక్షర ఫౌండేషన్ అనేటువంటి సంస్థను ప్రారంభించడం జరిగింది.
రసాయనాలు వద్దు, ప్రకృతిలో లభించే వనరులే ఎంతో ముద్దు అంటున్న రైతు సదానందరెడ్డి మనందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. తాను ప్రకృతి సాగులో రాణించడమే కాదు, తోటి రైతులకు ప్రకృతి పట్ల అవగాహన కల్పిస్తున్నారు. తన వంతు కృషి చేస్తున్నారు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.